మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను ముఖేష్ అనకాపల్లి. అనకాపల్లి అంటేనే గుర్తుకొచ్చేది బెల్లం. అలాంటి అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో అతి భారీ గణనాథుని అయితే సంపత్ వినాయక కమిటీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ కమిటీ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇంత భారీ గణ గణనాథుని పెడుతున్నారు, ఈ ప్రాముఖ్యత ఏంటి ఈ గణనాథుడు?
మాకు ఎప్పటి నుండో కల ఉందండి. ఏ రోజు వినాయకుడిని, భారీ వినాయకుడిని పెట్టాలని ఆలోచనతోని ఎప్పుడైనా అనుకుంటే హైదరాబాద్ హైదరాబాద్ పేరు చెప్పేవారు, గాజువాక ఎక్కడెక్కడో పేర్లు చెప్పేవారు. అనకాపల్లి కూడా పేరు నిలపాలన్న ఉద్దేశంతో ఈ నూట ఇరవై ఆరు అడుగులు వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. ఈ వినాయక మహోత్సవాల సందర్భంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆహ్వానం కూడా పంపడం జరిగింది అందరికీ కూడా. అలాగే స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, ఎం పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, దాడి రత్నాకర్ గారు పరిశ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. ఇవన్నీ కూడా అందరికీ కూడా ఆహ్వానాలన్నీ పెద్ద ఆయన దాడి వీరభద్రరావు గారు చూసుకుంటున్నారండి. అలాగే ఇక్కడ కార్యక్రమాలన్నీ పర్యవేక్షణలో శ్రీవారి సేవ తరపుని సేవా కార్యక్రమాలకు అన్నింటికి ఏర్పాటు చేయడం మన దాడి రాజేశ్వర గారు మహిళా మండలి తరపున వాళ్ళు, అరుణారాణి గారు వాళ్ళు చూస్తున్నారండి. అలాగే ప్రతిరోజు ఇక్కడ యోగశాల, అలాగే హోమాలు, ఏక ఇరవై ఒక్క పత్రాల పూజ, అలాగే ప్రతిదీ కూడా అన్ని నక్షత్ర హారతి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందండి. ఈ కార్యక్రమాలు పార్టీ అతీతంగా. అలాగే మేము భర్త గారిని కూడా కలిసామండి. భర్త గారు కూడా అనకాపల్లి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి భర్త గారు కూడా ఇరవై ఏడో తారీఖున ఆయన కూడా రావడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమంలో అన్ని ప్రాంతాలు కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అతీతంగా అలాగే అందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారండి. మీరు కూడా మన అనకాపల్లి కీర్తిని ప్రతిష్టలు పెంచడానికి అలాగే ఈ కార్యక్రమాలు పాలు పంచుకొని ఈ మీ సోషల్ ఎవరికి వాళ్ళు సోషల్ వర్క్గా వాళ్ళు సర్వీస్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా పేరు.
అలాగే ఈ యొక్క విగ్రహానికి సుమారు ఎంత ఖర్చు అవుతుంది?
సుమారుగా అరవై డెబ్బై అరవై ఐదు లక్షల నుండి డెబ్బై లక్షల వరకు అవుతుందండి. ఈ సేవా కార్యక్రమాలు కాకుండా అవి మామూలుగా ఇలా అంటే ఆ సేవా కార్యక్రమాలతో పాటు తొంభై లక్షల చిల్లర అవుతుందండి.
ఈ విగ్రహం ఎన్ని రోజులు ఇక్కడ నిలబ నిలుపుదల చేస్తున్నారు?
ఇరవై ఐదు రోజులు అవుతుందండి. ఇరవై ఏడో తారీఖు నుండి ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు వరకు జరుగుతుంది. ఆ ఇరవై రెండో తారీఖుని ఆ శనివారం ఇరవై పంతొమ్మిదో తారీఖుని స్వామివారి సిద్ధి బుద్ధి కళ్యాణం పెట్టి ఆ రోజే ముప్పై వేల మందికి అన్న సమారాధన పెట్టి ఈ స్వామివారిని ఇక్కడే కూడా నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు మా కమిటీ వాళ్ళందరం కూడా ఆ చర్యలు తీసుకుంటున్నాం సార్.
ఇక్కడ ఇచ్చేసిన భక్తులకి మీరు ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఎక్కడ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉదయాన్నే కూడా ఉచిత దర్శనం ఏర్పాటు చేస్తాం. ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు, అలాగే మధ్యాహ్నం ఒకటి నుండి మూడు గంటల వరకు కూడా ఉచిత దర్శనం చేసాం. అలాగే అర్చన ఇరవై ఐదు రూపాయల టికెట్ కూడా పెట్టడం జరిగింది. అది బ్రాహ్మణులకి, పురోహితుల నిమిత్తం అదే ఆశీర్వాద ఇవన్నీ కూడా నూట ఎనిమిది నామాలు ఆ అష్టోత్తరం రాసిన వారికి మాత్రం స్వామివారికి వివిఐపి దర్శనం కూడా కల్పించడానికి ఆ చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఎవరైనా ముందుకు వచ్చిన దాతలు ఎవరైనా ఉంటే వాళ్ళతో అందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాలు పాలు పంచుకొని వాళ్ళ తరపుని ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం.
ఇప్పటికే విగ్రహం అయితే మాత్రం ఒక నైంటీ పర్సెంట్ వరకు తయారైపోవడం అయితే మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క విగ్రహం అనకాపల్లి నుంచి అమెరికా వరకు ఎన్నో అవార్డులు పొందినటువంటి శిల్పి కామధేను ప్రసాద్ గారు మనతో అయితే ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్ ప్రసాద్ గారు, ఈ విగ్రహం తయారు చేయడానికి మీకు ఎన్ని రోజులు పట్టింది?
ఇంచుమించు మాకు నెల రోజుల నుంచి ఒక థర్టీ నెంబర్స్ రాత్రి పగలు తయారు చేయడం జరుగుతుంది. ఈ విగ్రహానికి పూర్తిగా మట్టితోటి తయారు చేయడం జరుగుతుంది. ఈ పర్యావరణానికి అనుకూలంగా ఉండేలాగా మట్టితో తయారు చేసి, అలాగే వాటర్ కలర్స్ తోటి ఈ విగ్రహం పెయింటింగ్ చేసి దీనికి తుది మెరుగులు దిద్దడం జరుగుతుంది. ఇది మన ఇరవై ఏడో తారీఖు వినాయక చవితికి మన పూజకి మన ఉత్సవాలకి రెడీ అవుతుంది. ఇది రాష్ట్రంలోనే కాక అన్ని రాష్ట్రాలకి కూడా చాలా భారీ విగ్రహం. తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఈ అన్ని రాష్ట్రాలకి కూడా అత్యంతమైన భారీ విగ్రహంగా మొత్తం మందు నమోదవుతుంది. ఈ విగ్రహానికి మొత్తం మన కమిటీ వారు సహాయ సహకారాలతోటి జరుగుతుంది. మన సంపత్ వినాయక ఉత్సవ కమిటీ నుంచి మన బుద్ధు భూలోక నాయుడు గారు, భాను ప్రకాష్ గారు, ఇలాగే రవి, ఇలా కమిటీ సభ్యులు అందరూ దీనికి ముందు ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం ముందు జరుగుతుంది.
అలాగే ఇంత భారీ గణనాథుని అయితే మాత్రం మీరు తయారు చేస్తున్నారు, మీకు ఎటువంటి ఫీలింగ్ కలుగుతుంది అసలు?
నేను ఈ రాష్ట్రంలో కాక ఇతర దేశాల్లోని అమెరికా, టెక్సాస్లోని చాలా దిక్కులు చాలా భారీ విగ్రహాలు తయారు చేశారు. అలాగే మన ప్రధానమంత్రి గారు ఓపెన్ చేసిన అల్లూరి సీతారామరాజు విగ్రహం, అలాగే కైలాసగిరి శివపార్వతి, ఎన్ని చేసినా మన అనకాపల్లిలో ప్రప్రథమంగా ఇంత భారీ విగ్రహం చేయడం అనేది మా నా జీవితానికి నవ్వుతూ నా భవిష్యత్తు. ఇది నా చేయడం అనేది నా పూర్వజన్మ సుకృతం. అలాగే ఈ విగ్రహానికి ఈ సపోర్ట్గా ఉన్నటువంటి కమిటీ సభ్యులందరిది ఆ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడే కాకుండా ఇండియాలోని ఎక్కడా ఇంత విగ్రహం ఉండదని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఆ ఆ ఛాన్స్ నాకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
మరి చెప్పండి అమ్మా, ఇంత భారీ వినాయకుడిని అయితే మొట్టమొదటిసారిగా అనకాపల్లి ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మీ సేవ తరపు నుంచి మీరు ఎటువంటి సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ. అనకాపల్లి ఉభయ రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన నూట ఇరవై ఆరు అడుగుల భారీ లక్ష్మీ గణపతి విగ్రహానికి మా వంతు శ్రీవారి సేవ తరపున ప్రతి గ్రామ గ్రామాన ప- ఆహ్వానం పంపడంతో పాటు గ్రామాల్లోని కళారూపాల్లో ఉన్న జానపద కళారూపాలు కానీ, కోలాటం కానీ, లేకపోతే దింసా డ్యాన్సులు కానీ, లేకపోతే డీజే డ్యాన్సులు కానీ కాకుండా ఆధ్యాత్మిక పరంగా ఉండే విధంగా మా యొక్క ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా ఇన్వ- దీంట్లో ఇన్వాల్వ్ చేసే విధంగా, ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఏ టీం తరపున వచ్చినా కూడా వాళ్ళకి ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాను.
రైట్, ఇక్కడ ఉన్న విషయాలు అయితే సుమన్ టీవీకి అయితే మాత్రం సంపత్ వినాయక కమిటీ వారు కానీ శిల్పి కానీ చెప్పడం జరిగింది. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కూడా కలగకుండా క్యూ లైన్లు కానీ మంచినీళ్ళు కానీ అన్ని ఏర్పాట్లు కూడా చేశారు అని చెప్పేసి కమిటీ వారు చెప్తున్నారు. అలాగే ఈ యొక్క వినాయకుడు ప్రారంభకులు అయితే మాత్రం వినాయక చవితి రోజు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు మరియు మన పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారు చేతుల మీదుగా ప్రారంభించబడుతున్నారు. అలాగే తొలి పూజ అయితే మాత్రం దాడి రత్నాకర్ గారి దంపతులతో తొలి పూజ అయితే ప్రారంభించడానికి సిద్ధం చేస్తున్నారని కూడా కమిటీ వారు తెలుపుతున్నారు. అలాగే ప్రత్యేకంగా ఈ యొక్క విగ్రహ పాంప్లెంట్ ఆవిష్కరణ కూడా మొన్న మన హోమ్ మినిస్టర్ అనిత గారు చేతుల మీదుగా కూడా పాంప్లెంట్ ఆవిష్కరణ అయితే చేశారు. ఓవర్ టు స్టూడియో అనకాపల్లి, నేను మీ నూకేష్.